హాయ్ అండి, సరికొత్త కలెక్షన్తో ఎప్పుడూ కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ ఈరోజు అయితే మీకు కాంబో ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొస్తున్నానండి. సింగిల్ శారీయే 4600 సేల్ చేస్తామండి. ఈ శారీ ప్రైస్ అయితే కనుక మీకు ఆఫర్లో జస్ట్ 3999 రూపాయలకి 2 శారీస్ అందిస్తున్నామండి. కాంబో ఆఫరు, లిమిటెడ్ స్టాక్ అండి. మీకు ఆఫర్లో మీకు జస్ట్ 3999 రూపాయలకి అందిస్తున్నామండి. మీకు ఇందులో క్యాట్లాగ్ మీకు స్క్రీన్ మీద కనిపించే శారీ ఒకటి వస్తుందండి. డిఫరెంట్ కలర్స్ వర్షం బుట్ట శారీస్ అండి, కంచి ఆప్ మిక్స్లోనే. ఆ శారీస్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద ఒకటి ఒకటి చూపించడం అయితే చేస్తానండి. మీకు ఆ శారీ ఈ శారీ కలిపి జస్ట్ 3999 రూపాయలకి అందిస్తున్నామండి కాంబో ఆఫర్ ప్యాక్ కింద. మీకు ఏ కలర్ కావాలన్నా కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ 20 కలర్స్ వరకు ఉన్నాయండి. వన్ క్యాట్లాగ్ డిజైను. ఆఫర్ శారీ వచ్చేసి మీకు వర్షం బుట్ట శారీస్ అండి. ఆల్ ఓవర్ బుట్టాస్ రన్ అవుద్ది. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా స్క్రీన్ మీద కనిపించే నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే ఇవన్నీ కూడా క్లియర్గా పెట్టడం జరుగుతుందండి. ప్రైజ్ 3999 రూపాయలు మాత్రమే అండి. బెస్ట్ ప్రైజ్ అయితే అందిస్తున్నామండి, లిమిటెడ్ స్టాకు.
ఈరోజు combo offer sarees అయితే చూసేద్దామండి. మీకు బెస్ట్ ఆఫర్ శారీస్ ఇవైతే కనుక మీకు ఒరిజినల్ ప్రైస్ చూసుకుంటే మీకు 4600 అలా సేల్ చేస్తారండి ఈ క్యాట్లాగ్ శారీ కనుక. మీకు ఇది ఆఫర్లో మీకు కాంబోతో మీకు 3099 రూపీస్కి అందిస్తున్నామండి. క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. కంచి హాఫ్ మిక్స్ శారీ అండి. రియల్ శారీ అయితే చూసేద్దామండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. పట్టు సిల్క్ మిక్సింగ్ వస్తుంది. వీటికి మీకు ఫ్రీగా వచ్చేసి మీకు వర్షం బుట్ట శారీస్ అయితే కలర్ చార్ట్ ఉంటుందండి. ఇదైతే మీకు సింగిల్ కలర్ మాత్రమే లభిస్తుందండి. ఒక గ్రీన్ శారీ అయితే ఉందండి ఇందులో కూడా. మీకు ఒకవేళ గ్రీన్ ఇష్టం అయితే కనుక గ్రీన్ కూడా మీకు ఇమేజెస్ అయితే షేర్ చేస్తానండి. మీకు ఈ విధంగా శారీ మొత్తం ఉంటుందండి. పట్టు సిల్క్ మిక్సింగ్ మీకు మార్కెట్లో చాలా చాలా సేల్ చేస్తారండి. మీకు మేమైతే మీకు కాంబోలో జస్ట్ రెండు కలిపి 3099 రూపీస్కి అందిస్తున్నామండి, 2 శారీస్. అండ్ పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా అయితే వస్తుందండి. ప్రైస్ చూసుకుంటే జస్ట్ 3099 రూపీస్ మాత్రమే అండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే వస్తుందండి. మీకు వీడియోలోనే శారీ ఫోల్డ్ చేసి అయితే చూపిస్తున్నామండి. చాలామంది వీడియోస్ చేస్తారు, అలా గిరిసేస్తారండి. అలా గిరిసేయడానికి మేము వేవర్స్ అండి. అందు గురించి వెంటనే ఫోల్డింగ్ కూడా వెంటనే చేయడం జరుగుతుందండి. అండ్ ఇది వచ్చేసి వర్షం బుట్ట శారీ అండి. ఫ్రీ శారీ కింద అందిస్తున్నాం కాంబోలోని. 2 శారీస్ కలిపి మీకు 3099 రూపీస్కి అందిస్తున్నామండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా పళ్ళు పట్టు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా బుటాస్ అయితే రన్ అవుతాయండి. అండ్ బార్డర్ చూసుకుంటూ ఒక 10 ఇంచెస్ బార్డర్ కూడా వస్తుందండి. మీకు రెండు కలిపి మీకు అందించే ప్రైస్ అయితే 3999 రూపాయలు మాత్రమే అండి.
బెస్ట్ ఆఫర్ శారీస్ కోసం మన ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా మేము పెట్టే కలెక్షన్ అంతా మీరు వీడియోలో చూడొచ్చండి. ఆఫర్ శారీస్ మా దగ్గర ఎక్కువగా సేల్ పెడతా ఉంటామండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. బార్డర్ చూసుకుంటే 10 ఇంచెస్ వస్తుంది. ఒకటి గమనించండి, బార్డర్కి 1 ఇంచెస్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే పళ్ళు బ్లౌజు వస్తుందండి మా దగ్గర శారీస్ ఎప్పుడు కూడాను. మీకు దాదాపు ఒక 20 నుంచి 30 కలర్స్ వైజ్గా అయితే ఉన్నాయండి. మీకు ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే కనుక అవన్నీ కూడా మీకు ఇమేజెస్ రూపంలో అయితే వచ్చేస్తాయండి. మీకు చెప్తున్నాను కదండి, ఒకటి గమనించండి, బార్డర్ ఏదైతే వచ్చిందో ఈ 1 ఇంచ్ బార్డర్ అదే పళ్ళు బ్లౌజు వస్తుందండి. ఆ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే మీకు బ్రాకెట్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ పళ్ళు పాటు చూసుకుంటే రిచ్ పళ్ళు, సిల్వర్ పళ్ళు వస్తుందండి. ఈ విధంగా మీకు శారీ మొత్తం కూడాను. అంటే మీకు కంప్లీట్గా ప్రతిదీ వీడియో ఇమేజ్ ఓపెన్ చేసి చూపిస్తే లెంత్ ఎక్కువ అయిపోద్ది, మీరు చూడడానికి ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి మీకు ఈ విధంగా చూపిస్తున్నానండి నేను. చూడండి, ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం కూడాను. శారీ కలర్ ఇదండి. పళ్ళు వచ్చేసి ఇలా ఈ కలర్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా బ్రాకెట్ స్మాల్ డాట్స్ కింద వస్తుందండి. ఈ విధంగా శారీ మొత్తం కూడా ఉంటుందండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నా అండి. ఈ కాంబో ఆఫర్ శారీస్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. మీకు మ్యాక్సిమం పెట్టిన వెంటనే సేల్ అయితే అయిపోతుంటాయండి. మీకు అందువల్ల మీకు ఏం కావాలన్నా వెంటనే కన్ఫర్మ్ చేసుకోండి. మీరైతేనే కన్ఫర్మ్ చేసుకుంటే చేసిన రోజే మీకు డిస్పాచ్ అయితే చేస్తామండి. సిటీ అయితే 1 or 2 డేస్లో వచ్చేస్తాయండి. విలేజెస్ అయితే కొద్దిగా టైం అయితే పడుతుందండి. మీకు బస్ సర్వీస్ కూడా ఉందండి. మీకు మ్యాక్సిమం 1 డే లోపే వచ్చేస్తాయండి బస్కి అయితే కనుక. మీకు ఇంకా ఏ విధమైన మోడల్స్ వీడియోస్ చేయమన్నా కానీ నేను చేస్తానండి. కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే నాకు కొద్దిగా సపోర్ట్ కింద ఉంటుందండి. సపోర్ట్ కింద ఉండి మీకు ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా నేను ఇంకా ఫాస్ట్గా పెట్టడానికి అయితే అవుతుందండి.
చూడండి, ఈ విధంగా పళ్ళు పట్టు అయితే ఉంటుందండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఇందులోనే మీకు బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ ఒక శారీ అయితే అందిస్తున్నామండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి బిగ్ బుటాస్ వస్తాయండి. అండ్ అంతేకాకుండా బ్లౌజ్ మీకు చాలా రిచ్గా మీకు డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి. మీకు ఈ బ్లౌజ్కి మీరు చేయించుకుంటే ఖచ్చితంగా ఈ బ్లౌజ్ వర్క్కే మీకు 800 అలా తీసుకుంటారండి. మేము ఇంక్లూడ్ బ్లౌజ్ డిజైనర్తో ఈ శారీ కూడా మీకు 3099 రూపీస్లో combo offer sarees కింద అందిస్తున్నామండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీరు చూసిన వీడియో లింక్ స్క్రీన్ షాట్ పెడితే కనుక వెంటనే ఇవన్నీ కూడా మీకు ఆఫర్ శారీస్ అన్నీ కూడా ఇమేజెస్ రూపంలో షేర్ చేసేస్తామండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. దానికి గాను ఛార్జెస్ అయితే ఎక్స్ట్రాగా పడతాయి. మీకు సిఓడిలో కావాలన్నా అందిస్తామండి. ఇంకా ఏ విధమైన శారీస్ కావాలన్నా కానీ కామెంట్ అయితే చేయండి. And thank you for watching.